Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి, ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు Nelavemu. ఇది ఒక రకమైన ఔషధ మొక్కగా చెప్పుకోవచ్చు. అయితే ఇది మనం చిన్న కొమ్మ తీసుకొని మొక్క తీసుకొని తింటే Vepa కన్నా చేదుగా ఉంటుంది. ఇది మనకి ఎక్కువగా కొండ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే దీని శాస్త్రీయ నామం Andrewgrafispaaniqlata. ఈ మొక్కని ఇంగ్లీష్లో అయితే క్రియేట్ లేదా Greenchiretta అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క ఎక్కువగా Bharath మరియు Srilanka లోని అకాంతీసి ఫ్యామిలీకి చెందినది. అయితే ఇది ఎక్కువగా తోటల్లోనూ కొండ ప్రాంతాల్లో బాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కని నేనైతే కొండ ప్రాంతంలో వీడియో తీసి మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ మొక్క Vepa కన్నా చేదుగా ఉంటూ దీని ఆకు చిన్న కొనని తీసి మన నాలుకపై పెట్టుకున్న ఇది అనేది చేదుగా ఉండి నాలుకని పీక్కున్నా సరే ఈ చేదు అనేది వదలదు. అందుకనే ఈ Nelavemu ఇంత చేదుగా ఉండడం వలననే దీనిని సాంప్రదాయకంగా అంటువ్యాధులు మరియు కొన్ని వ్యాధుల చికిత్సకు ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అందుకనే ఈ మొక్కని విస్తృతంగా దక్షిణ ఆగ్నేయాసియాలో ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ మొక్క కాండంలోనూ ఆకుల్లోనూ ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ Nelavemu మొక్క సుమారుగా 30 నుండి 110 సెంటీమీటర్లు వరకు పొడవు ఉండి తేమ నీడ ఉన్న ప్రదేశాల్లో నిటారుగా ఉండే మూలికగా పెరిగినప్పటికీ ఎండ ఉన్న ప్రదేశంలో మాత్రమే ఈ మొక్క ఉత్తమంగా పనిచేస్తుంది. అయితే ఈ మొక్క యొక్క సన్నని కాండం ముదురు ఆకుపచ్చ రంగులోనూ ఉంటుంది. దీనికి పూచే పువ్వులైతే చిన్నవిగా ఉంటూ గులాబీ రంగులో ఉంటాయి. అయితే ఈ Nelavemu మొక్కలు ఎక్కువగా మైదానాలు, కొండ ప్రాంతాలు, తీర ప్రాంతాలు మరియు రోడ్ల ప్రక్కన అలాగే సాగు చేయబడిన పొలాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ నేలవేమును మనం ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొక్క ఎక్కువగా చక్కెర వ్యాధి, అదేనండి షుగర్ వ్యాధిని అరికట్టడంలో బాగా ఉపయోగపడుతుంది. అలాగే కాలేయ వ్యాధులు అనేవి రాకుండా కూడా ఇది చేస్తుంది. అదేవిధంగా వైరల్ విషజ్వరాలు అనేవి రాకుండా కూడా కాపాడుతుంది. అదేవిధంగా తేలు కుట్టిన వారికి ఈ నేలవేము ఆకును తినిపిస్తే అది తగ్గిపోతుంది. ఈ ఆకులు చేదు అనేది తెలిసేంత వరకు కూడా ఈ ఆకులను తినిపిస్తూ ఉండాలి. ఈ నేలవేము ఆకులు, కాండం మరియు వేర్లు అనేవి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు మరియు కొన్ని వ్యాధుల చికిత్సకు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అలాగే భారతదేశంలోని సాంప్రదాయ వైద్యంలో ఈ నేలవేమును కామెర్ల చికిత్స కోసం కూడా ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ మొక్క చేదుగా ఉంటూ మధుమేహం ఉన్నవారికి ఉపయోగకరంగా ఉండడం వలన తమ ఇంటి వద్ద కుండీల్లో చాలామంది అలంకరణ కోసం మరియు ఆయుర్వేద వైద్యంలో చికిత్స కోసం ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా ఈ ఆకులను తులసి మాదిరిగానే రోజు 2 పచ్చి ఆకులు లేదా కాండం మరియు ఆకులు పొడి లేదా వాటిని కషాయంగా చేసుకొని వీలైతే ఎలా అంటే అలాగా వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.